ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారి యొక్క సంపూర్ణ జీవిత రహస్యం ఏంటి, అలాగే వీరి జీవితం ఎలా ఉంటుంది, వీరి స్వభావం ఎలా ఉంటుంది, ఇంకా వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శాస్త్రం ప్రకారం రవి గ్రహం నడిచే మార్గంలో ఎనిమిది డిగ్రీలు ముందుకు, ఎనిమిది డిగ్రీలు వెనక్కి, మొత్తం కలిపి పదహారు డిగ్రీలు రాశి చక్రం వ్యాపించి ఉంది. విశ్వం మధ్యలో విశ్వం మధ్య రేఖకి ఇరవై మూడున్నర వంపుతో పదహారు డిగ్రీల వెడల్పు ఉన్న చక్రమే ఈ రాశి చక్రం. ఇవే మేషాది రాశులు. పన్నెండు భాగాలుగా విభజించడం వల్ల ఒక్కొక్క భాగం ముప్పై డిగ్రీల పరిమాణం ఉంటుంది. మన మహర్షుల అభిప్రాయంలో కేవలం ఈ పన్నెండు రాశుల ప్రభావం మాత్రమే భూమిపై పడుతుందని నిశ్చయంగా చెప్పారు. ఈ పన్నెండు రాశుల్లో ఒక్కొక్క రాశి గురించి సవివరంగా తెలుసుకుంటే అందులో kumbha రాశి వారికి చూస్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల యందు జన్మించిన వారికి అధిపతి శని భగవానుడు. kumbha రాశి స్థిర రాశి. ఇది స్థిర రాశి అయినందున స్థిరమైన అభిప్రాయాల్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు వృత్తులు, నివాసము మొదలగు వాటిని మార్చడానికి ఇష్టపడరు. కొత్త విషయాల్ని అంత తొందరగా నమ్మరు. వీరు ఉన్న చోటనే కదలకుండా జీవిస్తూ ఉన్నదానిలో సుఖంగా జీవించాలనుకుంటారు. అలాగే వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. అయితే ఏదైనా ఒక ముఖ్యమైన పని పూర్తి కావాలంటే వీరి సహాయం తీసుకునుట చాలా మంచిది. ఎందుకంటే వాయుతత్వపు రాశి కావడంతో సహజంగానే ఆలోచన పరులు, ఎక్కువగా ఆలోచనలతోనే కాలం గడుపుతారు. ముఖ్యంగా నూతన విషయాలు తెలుసుకొనుట, నూతన వ్యూహాలు రచించుట్లో ఆసక్తి అధికము. ఇంకా సామాజిక జీవితంలో ఆదర్శవంతులుగా ఉంటారు. అలాగే ఈ kumbha రాశి వారు అందరితో చాలా మర్యాద పూర్వకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. దయ గుణము, దాన గుణము కలిగి సౌమ్యంగా సామరస్యంగా ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల వీరిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని నొప్పించే, కించపరిచేలా మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి అధికంగా ఇష్టపడతారు. ఇంకా ఈ kumbha రాశిలో జన్మించిన వారు చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చేసి చూపిస్తారు. బంధాలు అనుబంధాలకి అధికంగా ప్రాధాన్యతనిస్తారు. కొత్త వారు ఎందరో పరిచయమైనను పాత స్నేహితుల్ని, బంధుత్వాన్ని మర్చిపోరు. ఇంకా ఈ రాశి వారు చక్కటి ముఖవర్చస్సుతో, సుందరమైన రూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా ఎదుటి వారికి కనబడతారు. చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఎదుటివారిని ఇట్లే ఆకర్షిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష, దక్షత ఉండి ఏదైనా సరే మంచి చెడు రెండు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. మరియు వీళ్ళకి దైవభక్తి అధికంగా ఉంటుంది. దేవుని యొక్క అనుగ్రహం వీరికి సంపూర్ణంగా ఉండడం వల్ల ఏదైనా ప్రమాదాల బారిన పడినప్పుడు దేవుని సహాయం వల్ల రెప్పపాటులో చిన్నపాటి గాయాలతో బయటపడతారు. అలాగే గత జన్మ కర్మలో పుణ్యఫల ప్రాప్తి అధికంగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాలు చేయలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలా అని ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా అప్పుడప్పుడు సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా kumbha రాశి వారు పైకి గంభీరంగా కనబడినా మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ అంతర్గతంగా వీరి మనస్సులో చాలా భావోద్వేగాలు దాగి ఉంటాయి. అలాగే kumbha రాశి వారు నమ్మక ద్రోహం చేసిన వారిని సైతం మన్నించి వదిలివేసే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జాలి, దయ, ఇతరుల కష్టాల్లో ఉంటే చలించిపోయే మంచి మనస్సు ఉంటుంది. ఒక కుటుంబంలో kumbha రాశి వారు ఉంటే ఆ కుటుంబంలోని వారి అభివృద్ధికి, సంతోషానికి అన్ని విధాల వెన్నుముకగా ఉండేవారుగా ఒక బ్యాక్ సపోర్టుగా చెప్పవచ్చును. కష్టపడి పనిచేయడం, క్రమశిక్షణతో ఉంటూ, సమయపాలనతో ఉంటూ, నిబద్ధతతో నిజాయితీగా వ్యవహరించడం వల్ల వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించలేరు. అయితే అయిన వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు మరియు కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటారు. అలాగే విద్యాపరంగా kumbha రాశి వారు ఇంజనీరింగ్, టెక్నికల్ రంగాలకి సంబంధించిన విద్యలు, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అగ్రగామిగా నిలుస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఇంకా ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అలాగే వీరు చేసే వ్యాపార ప్రయత్నాలు చక్కగా లాభిస్తాయి. కొన్ని అనుకూలతల వల్ల కాస్తంత రుణబాధలు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు తొలగిపోతాయి. అలాగే వ్యాపారమందు విజయవంతంగా ఉంటారు. పట్టుదల, శ్రమించే తత్వం, దైవబలం తోడవడం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఇందువల్ల వీరి జీవిత గమనం సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. వైద్య వృత్తిలోనూ చక్కగా రాణిస్తారు. వైజ్ఞానిక రంగంలోనూ తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అలాగే సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయములు వరిస్తాయి. అలాగే kumbha రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. వారి వల్ల ఏర్పడే ఇబ్బందుల్ని చక్కగా ఎదుర్కొంటారు. అలాగే kumbha రాశి వారు స్త్రీ సంతానం పట్ల అధిక అభిమానాన్ని కలిగి ఉంటారు. వీరి జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు మంచికే దారితీస్తాయి. అలాగే ఇతరులకి హామీలు, షూరిటీలు ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు లేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే అవకాశం కలదు. అనగా వీరికి మంచి అనిపించిన విషయం ఎదుటివారి దృష్టిలో చెడుగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశిలో కొంతమంది రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదుర్కొంటారు. ఇంకా వీరి యొక్క కోర్టు వ్యవహారంలో అపజయం ఎదురవుతుంది. అలాగే కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని చక్కగా గౌరవిస్తారు. అలాగే నూతన ప్రదేశాల్ని సందర్శించుట, అనేక మందిని కలుసుకొని కొత్త విషయాలు తెలుసుకొనుటకి ఆసక్తిని కనబరుస్తారు. ఎక్కువగా కష్టపడి పనిచేయుట వీరికి చాలా ఇష్టం. ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. పట్టుదల అధికంగా ఉన్నను నిర్లక్ష్య వైఖరితో ఉండడం వల్ల కొన్ని చిక్కులు వచ్చే అవకాశం. అలాగే kumbha రాశి వారి జీవితం అదృష్టానికి దగ్గరగా నడుస్తుందని చెప్పవచ్చు. జన్మ జాతకం రీత్యా రాష్ట్రాధిపతి శనిగ్రహ పరిశీలన చేసుకొనుట మంచి. బుధ మహర్దశ, శుక్ర మహర్దశ, శని మహర్దశ వీరికి చక్కగా యోగిస్తాయి. kumbha రాశి వారు ప్రేమపరంగా అత్యంత భావోద్వేగాల్ని కలిగి ఉంటారు. వీరి ప్రేమ ముందు ఇతరులు తక్కువే అని అనిపించవచ్చు. కోరుకున్న వారి కోసం వెంట పడతారు. అలాగే వీరి ప్రేమ హృదయంలో చోటు సంపాదించుకుంటే దాన్ని పదిలంగా దాచుకుంటారు. వీరు వీరి భాగస్వామి పట్ల స్పష్టంగా వ్యవహరిస్తారు. వీరి ప్రియుడు లేక ప్రియురాలి కోసం ఎంతటి త్యాగానికైనా వెనకడుగు వేయరు. మంచి యోగ్యవంతులైన సంతానం కలిగి వారు చక్కగా వృద్ధిలోకి వచ్చి ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక kumbha రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఏమనగా, ఇతరులకి షూరిటీలు ఉండడం వల్ల లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్నట్లే. కనుక వీరు ఎవరికి హామీలు ఉండక జాగ్రత్త వహించవలెను. మరీ ముఖ్యంగా వీరిలో ఉన్న కోప ఆవేశాలు ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితుల్లో వీరికి అనేక ఇబ్బందులు కలిగిస్తాయి. కనుక కోప ఆవేశాల్ని నియంత్రణలో ఉంచుకొని తెలివిగా నడుచుకోవాలి. అలాగే kumbha రాశి వారు ఆరోగ్యపరంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ అంటువ్యాధులు, చర్మ వ్యాధులు, రక్తపోటు, చక్కెర వ్యాధి వంటివి వచ్చే అవకాశం ఉన్నందున ఆరోగ్యపరంగా అత్యంత శ్రద్ధ వహించడం ఎంతైనా శ్రేయస్కరం. ఇక kumbha రాశి వారు ఆరాధించాల్సిన దైవం కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేసి సూర్యునికి నీరును సమర్పించి శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించటం వల్ల మీకున్న సమస్యలు తొలగి మానసిక ఆనందాన్ని పొంది చక్కటి విజయాలు లభించును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.